2025లో వృశ్చిక రాశివారు గ్రహయోగం మార్చుకునేందుకు ఈ పరిహారం చేయండి, ఇక మీకు తిరుగు ఉండదు. ముఖ్యంగా జనవరి 5, 6, 7, 8 తేదీల్లో చేయండి. అసలు వృశ్చిక రాశి వారు గ్రహయోగం మార్చుకునేందుకు ఏ పరిహారం చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రంలో 4వ పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందికి వస్తారు. అసలు వృశ్చిక రాశి వారు జనవరి 5, 6, 7, 8 తేదీల్లో ఏ పరిహారం చేయడం వల్ల వృశ్చిక రాశి వారి యొక్క జీవితం అద్భుతంగా మారబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు ఏ విధమైనటువంటి గోచార రీత్యా ఫలితాలు ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు మనం చూసినట్లయితే కనుక కుటుంబ పరంగా కానీ, వృత్తిపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ప్రేమ మరియు వైవాహిక జీవితం మొదలైన ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. అయితే వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు ఈ సమయంలో కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కనుక వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు అయితే కుటుంబపరమైన జీవితం అయితే సంతోషకరంగా ఉండబోతుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో కుటుంబంలో అయితే అనుకూలమైన స్థితులు ఉంటాయనే చెప్పాలి. గురుడు అనుకూలమైన స్థితిలో ఉండడం వల్ల అయితే కుటుంబ సభ్యులతో మంచి అనుబంధం కూడా ఏర్పడుతుందనే చెప్పాలి. పెద్దల ఆశీస్సులు అయితే మార్గదర్శకత్వంగా ఉంటాయనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో వీరికి ఆర్థికంగా చాలా అభివృద్ధి అనేది ఉంటుందనే చెప్పాలి. అయితే కొన్ని చిన్న చిన్న అభిప్రాయ భేదాలు కూడా తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. అయితే సహనంతో వాటిని అధిగమించుకోవాలనే చెప్పాలి. అయితే కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సి ఉంటుందనే చెప్పాలి. బంధువులతో కూడా సత్సంబంధాలు నెలకొల్పేందుకు ప్రయత్నించాలని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. కుటుంబంలో శుభకార్యాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. పిల్లల విద్యా విషయంలో మంచి పురోగతి కనిపిస్తుందనే చెప్పాలి. కుటుంబం సభ్యులతో కలిసి ప్రయాణాలు చేసే అవకాశం కూడా అయితే ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో కనిపిస్తుందనే చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆర్థిక స్థితి పరంగా పరిశీలించినట్లయితే ఈ సమయంలో ఆర్థిక పరంగా అయితే చాలా మంచి ఫలితాలు ఇస్తుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మంచి ఆదాయం మరియు పొదుపు చేసేటువంటి అవకాశాలు కూడా ఉంటాయనే చెప్పాలి. పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు మాత్రం బాగా ఆలోచించుకోవాలనే చెప్పవచ్చు. పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో ఖర్చులు పెరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అయితే గురుగ్రహం ప్రభావం వలన అయితే ఆదాయం తగ్గినప్పటికీ కూడా పొదుపు చేయగలుగుతారనే చెప్పవచ్చు. అనవసరపు ఖర్చులను కూడా నియంత్రించుకోవడం ద్వారా అయితే ఆర్థిక ఇబ్బందులు అనేవి తగ్గుతాయనే చెప్పాలి. ఆస్తి భూములపై అయితే పెట్టుబడులు పెట్టే ముందు మాత్రం జాగ్రత్తగా ఆలోచించుకున్న తర్వాత మాత్రమే పెట్టాలనే చెప్పవచ్చు. ఇక బ్యాంకు లావాదేవీలు, రుణాల విషయాల్లో మాత్రం జాగ్రత్త అవసరం అనే చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు ఉద్యోగపరమైన జీవితం లేదా వృత్తిపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది ఇప్పుడు కనుక మనం గమనించినట్లయితే ఈ సమయంలో అయితే వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు అయితే వృత్తిపరమైన జీవితం ఆసక్తికరంగా సాగుతుందనే చెప్పాలి. అయితే శని ప్రభావం వలన అయితే కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రావచ్చు. అయితే ఆ పరిస్థితులు కూడా అయితే ఈ సమయంలో మెరుగుపడేటువంటి అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో మంచి అవకాశాలు, ప్రమోషన్లు లభించేటువంటి అవకాశం ఉంటుంది. ఉద్యోగ మార్పిడి ఆలోచన అయితే వీరికి ఈ సమయంలో అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా అయితే ఈ సమయంలో ఈ వృశ్చిక రాశి వారికి చాలా మంచి ఫలితాలు ఇస్తాయనే చెప్పాలి. సహ ఉద్యోగులతోనూ మంచి సంబంధాలు కూడా కొనసాగిస్తారనే చెప్పవచ్చు. పని స్థానంలో అయితే మీ నైపుణ్యతను మెరుగుపరుచుకునేందుకు అవకాశాలు లభిస్తాయనే చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం గమనించినట్లయితే కనుక వ్యాపార రంగంలో అయితే చాలా మంచి ఫలితాలు అందిస్తాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో గురుగ్రహం అనుకూలంగా ఉండడం వలన అయితే మాత్రం చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వీరి యొక్క వ్యాపారపరమైన జీవితంలో చూడబోతున్నారనే చెప్పాలి. అయితే కొత్త వ్యాపార ప్రయోగాలు కూడా అయితే మంచి ఫలితాలను ఇస్తుందనే చెప్పవచ్చు. పాత వ్యాపారాలు ఈ సమయంలో అయితే సజావుగా సాగుతాయనే చెప్పాలి. వ్యాపార భాగస్వామితో మంచి సంబంధాలు కూడా నెలకొంటాయనే చెప్పవచ్చు. అయితే కొంతవరకు కూడా జాగ్రత్తగా ముందుకు సాగాలనే చెప్పాలి. పెద్దల సలహాలు అయితే మార్గదర్శకత్వంగా తీసుకొని గనుక మీరు ముందుకు వెళ్తే అది మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుందనే చెప్పవచ్చు. వ్యాపార విస్తరణి ప్రణాళికలు అయితే మాత్రం ఈ సమయంలో చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. వ్యాపార నిర్ణయాలు చాలా జాగ్రత్తగా తీసుకోవాలనే చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు అయితే ప్రేమ మరియు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఈ సమయంలో అయితే చాలా మంచి ఫలితాలు ఉండబోతున్నాయనే చెప్పాలి. రాహుకేతువుల ప్రభావం వలన అయితే తగ్గుతుందనే చెప్పవచ్చు. దీని వలన అపార్థాలు కూడా తొలగిపోయేటువంటి అవకాశం కనిపిస్తుంది. నిజమైన ప్రేమలో ఉన్నవారు మంచి సమయం అనే చెప్పుకోవచ్చు. భవిష్యత్తులో వివాహం చేసుకోవాలి అనే ఆలోచనతో ఉన్నవారు అయితే అనుకూలంగా ఉంటుందనే చెప్పాలి. వైవాహిక జీవితంలో అయితే ఈ సమయం అంతా బాగా అనుకూలంగా ఉంటుందనే చెప్పవచ్చు. ఇక వైవాహిక జీవితంలో ఉన్న వారికి అయితే కనుక ఆనందకరంగా ఉంటుందనే చెప్పాలి. ఇక వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ సమయంలో ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. శని ప్రభావం వలన అయితే రక్తపోటు, నడుం నొప్పి, తలనొప్పి వంటి సమస్యలు రావచ్చు. కాబట్టి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సి ఉంటుందనే చెప్పాలి. ఆహార నియమాలు, వ్యాయామం చేయటం ఇలాంటివన్నీ కూడా మీకు బాగా అనుకూలిస్తాయనే చెప్పాలి. ఇక వృశ్చిక రాశికి చెందిన విద్యార్థులకు విద్యాపరమైన
జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక విద్యార్థుల జీవితం విద్యాపరంగా అయితే చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. అయితే గతంలో నుండి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో వారి యొక్క ప్రయత్నాలు అన్నీ కూడా ఫలించి వారి కష్టానికి తగిన ఫలితం అయితే దొరుకుతుందనే చెప్పవచ్చు. అయితే గతంలో నుండి ఎవరైతే విదేశీలు వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నారో వారికి ఈ సమయంలో విదేశీలు వెళ్ళి చదువుకునే అవకాశం కూడా అయితే పూర్తిగా లభిస్తుందనే చెప్పవచ్చు. ఈ సమయంలో వీసా అప్రూవల్ కూడా అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి విద్యార్థులకు ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. అయితే ఈ 2025లో వృశ్చిక రాశి వారు గ్రహయోగం పొందడం కోసం ఏ పరిహారం చేయాలి, అసలు జనవరి 5, 6, 7, 8 తేదీల్లో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. అయితే ఈ వృశ్చిక రాశి వారు ఈ సమయంలో ఎవరికైనా అన్నదానం చేయడం, వస్త్రదానం చేయడం వల్ల అయితే వృశ్చిక రాశి వారికి వారి యొక్క జీవితంలో ఉన్న గ్రహయోగం తొలగిపోయి వారికి అద్భుతాలు జరుగుతాయనే చెప్పవచ్చు. కనీసం ఐదుగురికైనా సరే ఈ వృశ్చిక రాశి వారు అన్నదానం చేయటం, వస్త్రదానం చేయటం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. చూసారు కదా, అసలు వృశ్చిక రాశి వారు గ్రహయోగం పొందేందుకు ఏ పరిహారం చేయాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.